హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే లారీకి అయితే గ్రీస్ కొట్టిస్తున్నాను. ఇక్కడైతే గ్రీస్ కొట్టే పిల్లాడి దగ్గర గ్రీస్ అయితే కొట్టిస్తున్నాను. ఒక 2 టిప్ 2 టిప్పులు అయితే అయిపోయింది గ్రీస్ కొట్టిక. ఎక్కడ అయితే టైమింగ్ అయితే ఎక్కడ లేదు. దానికోసం అయితే ఇప్పుడైతే పెనుగొండ దగ్గర అయితే గ్రీస్ కొట్టమని చెప్పాను ఆ పిల్లోనికి. ఇదంతా అయితే హైవే, ఇది బెంగళూరు హైవే. ఇది హైవే సైడ్ అయితే బండి పెట్టాను. ఇక్కడైతే గ్రీస్ కొట్టిస్తున్నాను. ఇది పంచర్ షాపు. ఆ పిల్లోడు అయితే మామూలుగా ఎక్కడన్నా మన కడప సైడు ఆ సైడ్ ఏంటంటే 200 అయితే తీసుకుంటారు గ్రీస్ కొట్టడానికి. ఈ పిల్లవాడు అయితే 300 అయితే అడిగాడు. ఎందుకు నాయనా 300 అంటే వాడైతే ఒప్పుకోలేదు. 300 ఇస్తేనే కొడతాను, లేకపోతే కొట్టను అన్నాడు. ఇంకా వేరే మార్గం అయితే లేక, మళ్ళీ టైం ఉండదు, మబ్బు అయిపోతుంది, మళ్ళీ మైసూరు వరకు వెళ్ళాలంటే బండి కట్టలు అయితే దెబ్బతింటాయి. అప్పుడు ఇప్పటికే కీస్ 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 అని అరుస్తూ ఉంది. అదైతే గ్రీస్ మిషను అరుస్తుందని చెప్పేసి గ్రీస్ అయితే కొట్టిస్తున్నాను 300 ఇచ్చి.